బలరాం నాయక్ మాజీ మంత్రి ఉన్నాడు, ఎమ్మెల్యే రావాల్సింది రాలేదు, ఇప్పుడు మళ్ళీ పోటీలో ఉంటాను నేను అని చెప్పి ప్రచారం సాగుతా ఉంది. ఆయన కూడా అప్లికేషన్ పెట్టుకున్నాడు. మరోపక్క బెలియా నాయక్ ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మీకు సీట్ వస్తుందని ఎలా అనుకుంటున్నారు?
మామూలుగా ఆశావాహులు ఎవరైనా సరే తనకు టికెట్ వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తారు. అయితే ఇక్కడ మహబూబాబాద్ చరిత్రను మనం ఒకసారి పరిశీలిస్తే బలరాం నాయక్ గారికి కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిదిలో అవకాశం కల్పించింది. కల్పిస్తే జనాలు థండర్ మెజారిటీతో ఆ రోజు గెలిపించారు. కానీ అదే బలరాం నాయక్ గారికి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎంపీగా అవకాశం ఇచ్చింది. ఆ రోజు వారు ఓడిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో వారు ఎమ్మెల్యే కూడా అడిగారు ఈ ఈ ప్రాంతానికి. రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే అడిగి ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీ కూడా వారే ఛాన్స్ తీసుకున్నారు. అంటే ఒక్కసారి గెలిచిన తర్వాత మూడు సార్లు బలరాం అన్న ఓడిపోయారు. అయితే దాని తర్వాత పద్నాలుగులో మన సీతారాం నాయక్ గారు ఎంపీగా గెలిచిన తర్వాత మళ్ళీ వారికి పార్టీ తప్పించింది. అంటే ఆయన ప్రజల్లో సానుభూతి పోయిందని చెప్పేసి. మళ్ళీ ఇరవై మూడులో పద్దెనిమిదిలో కవిత గారు వారికి సపరేట్ అవకాశం ఇస్తే ఈ రోజు నేను బయట తిరిగి చూస్తా ఉన్నాను, కవిత గారికి కూడా అంటే ఎంపీగా ఉండి ఏం చేయలేదని చెప్పేసి ఒక చర్చ నడుస్తూ ఉన్నది. అంటే అది సహజమో విచిత్రమో మనకు తెలియదు. కానీ రెండవసారి మహబూబాబాద్ ప్రాంత ప్రజలు మరి వాళ్ళ అంచనాలను నాయకులు చేరుకోలేకపోతున్నారా లేకుంటే ఏమవుతుందో ఏమో కానీ రెండోసారి గెలిచే పరిస్థితులు అయితే లేవని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉన్నది. అందులో భాగంగానే మా బలరామన్న సీనియర్ నాయకులు, వారికి వారి సేవలను పార్టీ గుర్తిస్తుంది, వారికి రాజ్యసభకు పంపించవచ్చు, కావాలనుకుంటే పార్టీ వారి ఏమైనా పంపించవచ్చు, లేకుంటే ఆయన గౌరవానికి తగ్గకుండా ఏదైనా పెద్ద పోస్టు ఆయనకి ఇవ్వచ్చు. అయితే ఈ ఈ సీటుకు ఒకటేమో ఫ్రెష్ అనేది ఒకటి అవసరం, రెండోది ఏంటంటే విస్తృత స్థాయి రాజకీయ పరిచయం అనేది అవసరం, మూడోది ఏంటంటే దీర్ఘకాలికమైన కాంగ్రెస్ పార్టీకి అనుబంధం అని చెప్పేసి అవసరము. పరిచయాల సంగతి అంటే నేను చాలా సీరియస్గా గత రెండు నెలల నుండి అంటే ప్రతి మండలానికి వెళ్తా ఉన్నాను, ఆ రకంగా పరిచయమైన. కానీ గతంలో కూడా మా శ్రీమతి గారు జడ్పీ చైర్మన్ ఉండడం మూలంగా నేను అందరికీ బాగా పరిచయం నోటెడ్.
అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ చూసుకుంటే బేసికల్గా పార్లమెంట్ పరిధిలో రాజకీయం అంతా హీట్ ఎక్కుతుంది. ఒక పక్క సరే మెజార్టీగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ కూడా చెప్తుంది ఖచ్చితంగా మహబూబాబాద్ సీటు మేమే గెలుస్తామని చెప్పి, వేరే పార్టీ అలయన్స్ ద్వారా కూడా గెలుస్తామని చెప్తున్నారు. ఈ సిచ్యువేషన్లో ఇవన్నీ ఎదుర్కోవడం మీకు సాధ్యమేనా?
నిజానికి అంటే నేను అన్ని రకాలుగా ఎంపీ సీట్, ఎందుకంటే నేను దయాకర్ రావును ఓడించాలని చెప్పేసి నేను పాలకుర్తి బాధ్యతలు రెండు వేల పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు తీసుకున్నాను నేను. అంటే ఒక జనరల్ స్థానంలో దయాకర్ రావు లాంటి లీడర్తోనే నేను ఫైట్ చేయాలని చెప్పేసి నేను తయారైన అని అంటే నేను అన్ని రకాలుగా ఒక నియోజకవర్గానికి నేను సిద్ధంగా ఉన్నాను అనేది నాకు నేను నేను ప్రూవ్ చేసుకున్నాను, ప్రజలకు అర్థం చేయించాను. కానీ నాకు అక్కడ పోటీ చేసే అవకాశం రాలేదు. నా అస్త్రశస్త్రాలు ఏవైతే ఉన్నాయో నేను రాజకీయం కోసం వాడాలని చెప్పేసి అనుకుంటున్న అస్త్రశస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను ఇప్పుడు మహబూబాబాద్ పార్లమెంట్లో గెలిచేందుకు నేను నాకు ఉపయోగపడతాయని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
పార్లమెంటులో ఉన్నట్టు ఇప్పుడు ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ముఖ్యమైన లీడర్స్, మీకు పరిచయం ఉన్న లీడర్లు మీకు సహకరిస్తారా?
ఖచ్చితంగా, ఎందుకంటే వ్యక్తిగతంగా నేను భరచంద్రారెడ్డి గారికి రెండు వేల తొమ్మిది నుండి నేను అంటే ఎమ్మెల్యే ఎంపీ కోసం అప్లికేషన్ పెడతా ఉన్నాను. వారు కూడా నా కోసం ట్రై చేసేసి పై స్థాయిలో కొన్ని నిర్ణయాల చేత నాకు అంటే న్యాయం జరగలేకపోయిందనే సంగతి వారికి తెలుసు. మురళీ నాయక్ నేను ఎంబీబీఎస్లో eighty seven batch, Murali Naik eighty eight batch, నాకు వన్ ఇయర్ జూనియర్. కానీ ఆయనకు ప్రజాప్రతినిధిగా నాకన్నా ముందు కొద్దిగా అవకాశం ముందు దొరికింది. వ్యక్తిగత పరిచయాలు మంచిగా ఉన్నాయి. రామచంద్ర నాయక్ నాకన్నా ఫోర్ ఇయర్స్ జూనియర్, రామచంద్ర నాయక్ గారితో మంచి పరిచయాలు ఉన్నాయి. కోరం కనకన్న కావచ్చు, పోదేం వీరే అయితే మేమిద్దరం సీనియర్ మోస్ట్, ట్రైబల్ కమ్యూనిటీ నుండి మేమిద్దరం సీనియర్ మోస్ట్. సీతక్క గారు మనకు మంచి అనుబంధం ఉన్న లీడరు. దొంతి మాధవరెడ్డి గారు ఎప్పటి నుండో మాతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు. ఏ రకంగా చూసినా సరే అందరు ఎమ్మెల్యేలు కావచ్చు, లేకుంటే మాజీ మండలాధ్యక్షులు, లేకుంటే వేరే వేరే జడ్పీటీసీ ఇక్కడ నుండి మనం హెచ్ వెంకటేశ్వర్లు, జిన్నారెడ్డి వెంకటేశ్వర్లు చాలా మంది ఉన్నారు. అంటే మనకు బాగా పరిచయం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో
ఇప్పుడు పద్నాలుగు పదిహేనులో మీరు పద్నాలుగు పద్దెనిమిది ఈ రెండు సార్లు కూడా మీరు ప్రయత్నం చేసినామన్నారు, అప్లికేషన్ పెట్టినామన్నారు, ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసినట్టు తెలుస్తూ ఉంది.
అవును,
అక్కడ సాధ్యం కాని గెలుపు కావచ్చు, అక్కడ ఆదరించని ప్రజలు కావచ్చు, ఈ ప్రాంతంలో లోకల్ కానీ మీరు మీకు ఎట్లా సహకరిస్తారు, ఎలాంటి అస్త్రాలను ఉపయోగిస్తారు మీరు?
సాధ్యం కాదు అనేది కరెక్ట్ కాదు, ఆదరణ లేదనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నాకు పబ్లిక్ నుండి పాజిటివ్ ఒపీనియన్ ఉన్నది కాబట్టి ఇరవై మూడులో నాకే టికెట్ ఇస్తాం. ఎందుకంటే ఒక జనరల్ స్థానంలో మన యశస్విని రెడ్డి గారు అమెరికా నుండి రానంత వరకు ఎవరు లేరు అక్కడ క్యాండిడేట్. అంటే నాకే టికెట్ ఇస్తామని చెప్పేసి పార్టీ ఆలోచించింది, పబ్లిక్ కూడా యాక్సెప్ట్ చేశారు. అంటే ప్రజల్లో స్పందన లేదని కాదు. పద్నాలుగులో ఏంటంటే అదొక విచిత్రమైన పరిస్థితి. నాకు ఢిల్లీలో దిగ్విజయ్ సింగ్ అక్కడి సామాజిక పరిస్థితులు, పార్టీ పరిస్థితులను బట్టేసి, ట్రైబల్ కమ్యూనిటీని బట్టేసి జనరల్ సీట్లో నాకు టికెట్ ఇస్తా అన్నారు. కానీ హైదరాబాద్ స్థాయిలో నా టికెట్ కట్ అవ్వడం మూలంగా నేను ఇండిపెండెంట్ పోటీ చేయాల్సి వచ్చింది. అప్పటి క్యాండిడేట్, కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ కూడా అంటే ఈ ఈ కులం పేరు చెప్పేసి ఈయనతో ఏమైతుందని చెప్పేసి ఒక నీచమైన భాషను కూడా వ్యతిరేకంగా మాట్లాడడం, ఆ రకంగా
ఇది ఈ ఆనవాయితీకి వస్తుందా? ఇప్పుడు మొన్నటిదాకా ఒక పొలిటికల్ లీడర్, మీ కాంగ్రెస్లో ఉన్న లీడరే ఈ విషయాన్ని బయటకు ఎత్తారు. సామాజిక వర్గం విషయంలో ఒక పెద్ద లీడరే, అంటే రాష్ట్రానికి సంబంధించిన కీలక లీడరే ఇలాంటి మాటలు మాట్లాడారు, ఒక చిన్న చూపు చూసే భాషను వాడారు అని చెప్పి ఉన్నటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటిది బయట జరుగుతున్న ప్రచారం. ఇది గతంలో కూడా ఉండేనా ఇలాంటిది?
అంటే ఇవి వ్యక్తిగత అంశాలు. ఇప్పుడు పార్టీని మనం దీన్ని ఆపాదించలేము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు దుగ్యాల శ్రీనివాసరావు గారు ఒక చెడు మాట అన్నారు, అది ఆయన వ్యక్తిగతంగా చెప్పిన మాట, కానీ ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెప్పిన మాటకు మనం దాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. కొందరు చాలా మంచోళ్ళు, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు మన గిరిజన బిడ్డలను గౌరవించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మనం అందరినీ ఆ మాటను ఆపాదించలేము. సో అవును
అంటే రెండు గిరిజన తెగలు ఉన్నాయి ఇప్పుడు కాంగ్రెస్ లో, అటు కోయా కావచ్చు, ఇటు లంబాడీస్ కావచ్చు.
అవును
ఇప్పుడు లంబాడి ఓట్ బ్యాంక్ అనేది ఈసారి తెలంగాణలో దరిదాపు ఒక నలభై సీట్లను గెలుపుకు ఉపయోగపడింది. దరిదాపు పది నుంచి అరవై శాతం అరవై వేల వరకు ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ప్రాంతాల్లో గెలిచారు అనేది ఒకటి నడుస్తుంది. కానీ ఈ పరిస్థితులు చూస్తే మాత్రం ఆ సామాజిక వర్గానికి సీట్లు ఇవ్వడం కావచ్చు, ఎంపీ సీట్లలో కావచ్చు, కోతలు తీస్తున్నారు. దీన్ని ఎట్లా చూడాలి?
అంటే ఇప్పుడు మామూలుగా మనిషికి రెండు కళ్ళు ఎట్లుంటాయో గిరిజన సామాజిక వర్గంలో కూడా ఆల్మోస్ట్ ప్రతి పార్టీకి, కాంగ్రెస్ పార్టీకే కాదు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకుంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకుంటే ఎవరైనా కావచ్చు, ఆదివాసీ బిడ్డలు బంజారా బిడ్డలు అనేది రెండు కళ్ళలాగా అన్ని పార్టీలు చూస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా స్పష్టంగా రెండు వర్గాలను గౌరవించాలనే ఉద్దేశంతోనే ముందుకు పోతా ఉన్నది. ఇప్పుడు ఆదివాసీ సామాజిక వర్గం నుండి సీతక్క గారికి ఎప్పుడు గతంలో ఏ పార్టీ కూడా ఇవ్వని పదవి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఏదైతే ఉన్నదో అది అంతకుముందు గిరిజన శాఖ మంత్రులు ఎవరైనా గెలిస్తే గిరిజన శాఖ ఇచ్చేటోళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే పంచాయతీరాజ్ శాఖ ఇచ్చేసి ఒక సామాజిక వర్గానికి రేవంత్ అన్న అతిపెద్ద గౌరవం ఇచ్చారు. వారి దృష్టిలో చాలా ఎక్కువ ఉన్నది. అంటే అక్కకు ఇచ్చాము, బంజారా సామాజిక వర్గం నుండి కూడా ఒక మంచి పదవి ఇవ్వాలి, ఒక మంచి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి రేవంత్ అన్న మొన్న సేవాలాల్ జయంతి రోజు కూడా ఈ వర్గానికి నేను న్యాయం చేస్తానని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది.